టీ కొట్టు వాడికి పదిహేనున్నర ఇవ్వాలి.
Good morning Manmatharao.
Good morning Abdullah.
ఏంటి ఏం తోచట్లేదా?
ఇది
పాడైపోయిన వీళ్ళని తెగ పరీక్షిస్తాను.
సలాం బాయ్, సలాం.
షావుల్ బాయ్. వాలేకుం సలాం.
బేటీకి షాదీ ఏర్పాటు చేశాను, మీరు తప్పకుండా రావాలి.
చాలా సంతోషం.
మీతో పాటు అందరినీ తీసుకురావాలి.
బిర్యానీ సూపర్లే.
ఎప్పుడు షాదీ?
ఇరవయో తారీఖు. తప్పకుండా రావాలి.
తప్పకుండా వస్తాం. మాషాల్లా.
యా అల్లా.
अल्लाह के नाम पे कुछ देते जाओ बाबा। अल्लाह अल्लाह तुम्हारा भला करेगा बाबा। अस्सलाम वालेकुम।
అబ్దుల్లా,
अल्लाह के नाम पे दे दो।
త్వరగా టైం అయింది.
अल्लाह तुम्हारे कमाई में बरकत करे बाबा।
ఇది కలెక్టర్ ఆఫీస్ ముందు స్థలం. లెఫ్ట్ సైడ్లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్. ఇది ఇక్కడికి వచ్చే అప్లికేషన్లు టైప్ చేసే చోటు. దీన్ని అనుకుని ప్రజలు కలెక్టర్కి వాళ్ళ వినతి పత్రాలు ఇచ్చే క్యూ ఉంటుంది. అందులో నేనుంటాను. నాతో పాటు మన వాళ్ళు ముగ్గురుంటారు. ఒక విజిటర్గా నేను లోపలికి వెళ్తాను.
ఎలా వెళ్తావు?
గణేష్, కుముద, మీరు వెళ్ళండి. సుందరమూర్తి ఎవరయ్యా? సుందరమూర్తి, స్వతంత్ర సమరయోధుడు సుందరమూర్తి.
నేనేనయ్యా సుందరమూర్తిని. ఎండగా ఉంటేను.
తర్వాత మీరే వెళ్ళండి.
రండి, నెమ్మది, మెల్లిగా మెల్లిగా నడవండి.
సార్ని మీట్ అవ్వడానికి ఏసీ కృష్ణమూర్తి వచ్చాడని చెప్పు.
సరే సార్.
Don't worry, నేను ఈ విషయంలో వెంటనే యాక్షన్ తీసుకుంటాను.
Many thanks sir. మేము వెళ్ళొస్తాం సార్. మిమ్మల్ని చూడటానికి ఏసీ కృష్ణమూర్తి గారు వచ్చారు.
రమ్మని చెప్పు.
అయ్యగారు రమ్మంటున్నారు sir.
Assistant commissioner Krishnamurthy.
Good morning sir.
Please take your seat.
Sir, Saidapeta మార్కెట్లో ఉన్న ఎంక్రోచ్మెంట్స్ క్లియర్ చేయాలి. పొలిటికల్ ప్రాబ్లం అవుతుందని ఫీల్ అవుతున్నాం. మీరు ఆర్డర్ ఇష్యూ చేస్తే మేము ఈజీగా యాక్షన్ తీసుకుంటాం.
నో నో, ఎవరైనా సరే స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోండి, దయాదాక్షిణ్యం చూడొద్దు. పై నుంచి ప్రెషర్స్ వస్తే నేను చూసుకుంటాను.
సార్, మీరు ఈ ఫైల్లో సైన్ చేస్తే.
Yes yes, give me. Hello,
A C Krishnamurthy గారు ఉన్నారా?
One second, phone for you.
For me?
Yes.
A C Krishnamurthy speaking.
Sir, me wife sudden గా సీరియస్ అయితే మలర్ హాస్పిటల్ రూమ్ నెంబర్ త్రీలో అడ్మిట్ చేశాం. వెంటనే బయలుదేరండి సార్.
ఎవరు మాట్లాడేది? Who is speaking? Hello hello.
Any problem?
ఏం లేదు sir. Can I make a call?
చేసుకోండి.
సూర్య, నేనే మాట్లాడుతున్నాను. అమ్మగారిని పిలువు.
అది ఏమో గారండి, ఒంట్లో బాగాలేదనుకుంటారండి. కంగారు కంగారు హాస్పిటల్కి వెళ్తారని వెళ్ళారండి.
ఏ హాస్పిటల్?
మలర్ హాస్పిటల్ అండి.
Oh God.
Anything serious?
Nothing sir. With your kind permission నేను ఇప్పుడే వస్తాను.
Please go.
Thank you sir.
నమస్కారం అయ్యా.
నమస్కారం.
రావచ్చా అయ్యా?
నిస్సందేహంగా.
వీరే స్వతంత్ర సమరయోధులు సుందరమూర్తి గారు.
ఓ ఐసి.
పర్వాలేదు, కూర్చోవచ్చా? సంతోషం సంతోషం. వయసు అయింది కదా.
వీళ్ళు
నా కొడుకు, నా మనవడు, కూతురు కొడుకు.
గుడ్. మొత్తానికి కుటుంబ వ్యవస్థని చక్కగానే వృద్ధి చేశారు. ఈ వ్యవస్థ కోసం ఆనాడు పోరాడారు, కుటుంబ వ్యవస్థ కోసం ఈనాడు పోరాడుతున్నారా?
లేదు, ఇక మీదే పోరాటాన్ని ఆరంభించబోతున్నాను.
ఏంటి, పెన్షన్ పోరాటమా?
స్వేచ్ఛా పోరాటం.
వాట్?
స్వేచ్ఛా పోరాటం. తెల్ల దొరలతో పోరాడి పోరాడి తెచ్చుకున్న ఈ దేశ స్వాతంత్రాన్ని నల్ల దొరలకు తాకట్టు పెట్టిన పాపానికి మరో స్వేచ్ఛా పోరాటం జరుపుతామని ఈ పత్రాన్ని ఇచ్చిపోదామని వచ్చానయ్యా.
అయ్యా సుందరమూర్తి గారు, ఆవేశపడకుండా అసలు మీ సమస్య ఏమిటో చెప్పండి.
కలెక్టర్ అయ్యా, మీరు మీ అధికారాన్ని తెలివిని ఉపయోగించి ఈ దేశం నుంచి, దేశ ప్రజల నుంచి చాలా సంపాదించారు. మంచి పేరు.
నన్ను మరీ పొగుడుతున్నారు.
మీ సేవలు గుర్తించి మీకు బహుమతి ఇవ్వాలని మా ఊరి పెద్దలు నిర్ణయించుకున్నాం. అందుకు కలెక్టర్ గారు మా ఊరికి ఖచ్చితంగా రావాలి. వస్తారు.
సుందరమూర్తి గారు, మీరు పిలవగానే రావటానికి నేను బిల్ కలెక్టర్ని కాదు, ఈ ఊరు జిల్లా కలెక్టర్ని. రాకూడని చోటుకి మీరు వచ్చారనుకుంటారు.
కాదు, రావాల్సిన చోటికే వచ్చాను. ఊరి పేరు వింటే ఖచ్చితంగా మీరు వస్తారు.
అబ్బో, అంత గొప్ప ఊరా అది? అమెరికానా?
అత్తి పట్టి జ్ఞాపకం ఉందా?
ఎవరు ఎవరు ఎవరా నువ్వు? ఎవరు?
సిటిజన్. వినపడుతోందా? ఒక తరం ఆర్తనాదం ఇంకా వినిపిస్తోందిరా.
చంద్రం, ఇక ఆలస్యం చేయొద్దు. ఈ కలెక్టర్కి నాకేటప్ వేస్తాను. వీడిని తీసుకుని ఇక్కడి నుంచి మీరిద్దరూ అర్జెంటుగా వెళ్ళిపోండి. సిటీ దాటేంత వరకు కేర్ఫుల్గా ఉండండి.
మరి నువ్వు?
నా గురించి దిగులు పడకండి. ఇక్కడ ఉండి మిగతా వ్యవహారం నేను చూసుకుంటాను. వెళ్ళండి.
మెల్లగా.
అసలే పెద్ద ఆయన, జాగ్రత్తగా తీసుకెళ్ళండి. నెక్స్ట్ ఎవరయ్యా?
మన వాళ్ళు జాగ్రత్తగా వెళ్ళారా?
వెళ్ళారు. కారు బయలుదేరి మూడు నిమిషాలైంది.
ఈ పాటికి కారు సైదాపేట మెయిన్ రోడ్ దాటి ఉండాలి. చూడు, నువ్వు వెళ్ళి కార్లో కూర్చో. రై, నెక్స్ట్ వచ్చేది మనవాడిగా.
అవును.
నేను ఇక్కడి నుంచి బయలుదేరిన మరుక్షణం మన వాళ్ళు ఎవరు ఇక్కడ ఉండకూడదు. Okay Go.
okay.
నమస్కారం అమ్మా. నమస్కారం, నేను మంత్రి జనార్దన్ నుండి వచ్చిన. అందరూ సల్లంగా ఉండారా? ఇదో ప్యూన్ అభయ, లోపలికి వెళ్ళి చెప్పోయా, మంత్రి జనార్దనుడు వచ్చాడనే.
అయ్యా అట్టగానయ్యా. అయ్యా, మిమ్మల్ని చూడటానికి మినిస్టర్ గారు వచ్చారు.
ఎవరు నువ్వు? ఎవరయ్యా నువ్వు? నిన్నే అడిగాది, ఎవరు నువ్వు?
మీ అందరి ఓట్లు నాకే ఇండయో, మీ గురించి మాట్లాడడానికి పోతుండా. బొబ్బిలి పుల్ని కదా నేను.
తప్పుకోండి, మంత్రి గారు వస్తుండలా.
మనం వెళ్ళాలి, కానీ మినిస్టర్ వెళ్తున్నాడు.
అవును.
అభయా నమస్కారం, నేను మంత్రి జనార్దన్. ఓసారి నిన్ను కలిసిపోదామనే. ఏంది ఇట్టయిపోయినాడు? అంతా నాకు తెలుసులే. అబ్బాయికి షుగర్ కదా, అందుకే బక్క సిక్కిపోయినావు. దిగులు పడమాక, కాశాకుండ్లా ఒక వారం పత్తి ఉండి రసం తాగినావు అనుకో, కర్మానికి పట్టిన షుగర్ ఇట్టే కరిగిపోదా.
ఇంతకీ వచ్చిన విషయం ఏమిటో చెప్పండి.
ఏంది అట్టంటావా? వచ్చిన విషయము పోయిన విషయమని అంతా మనకు తెలిసిన విషయమే కదా. ఆ నూరడుగుల రోడ్లో ఓ రెండెకరాల నేల మనం పట్టా చేయించుల్లా, దానిలో ఓ చిన్న లీగల్ సిక్కొచ్చిందే.
ఏంటా చిక్కు?
మన స్థలాల్లో ఉన్న జనాలందరికీ హౌసింగ్ బోర్డులో ఇల్లు ఇప్పిస్తామని చెప్పి మనం పట్టా చేయించాం. మనం ఏ హౌసింగ్ బోర్డులోనూ ఒక్క ఎదవకి కొంప ఇవ్వకపోతుమే. ఏదో కర్మ పట్టినట్టు అక్కడ నేను హోటల్ కట్టానే అనుకో, తలా ఒక ఏసీ రూమ్ అడుగుతారు, పట్టాను అడుగుతారు. దీన్ని ఏం చేస్తావో ఎట్ట చేస్తావో నాకు తెలవదు. ఆ అలగా మనుషులందరికీ వల్లకాట్లో అయినా సరే ఇంత చోటు చూపించి పట్టా ఇచ్చి నాకు ఇంత మేలు చేయాలా?
ఇది మీరు ఫోన్లోనే చెప్పండి కదా సార్.
మా కాడ అసలు ఫోన్ ఉంటే కదా.
ఏంటి మీరు అనేది?
కలెక్టర్ గారు, ఫోన్ ఉన్నంత వరకు మా అయ్యగారికో మంచి విషయాన్ని చెప్పిన ఎదవంటూ లేదండి.
ఎదవా
మంత్రి సభను రద్దు చేస్తున్నామని, విచార కమిషన్ వేయిస్తున్నామని.
ఎదవన్నారు ఎదవా, నీ నోట్లో మంచి మాట రాదా? కలెక్టర్ అబ్బాయా, నాకొచ్చిన ఫోన్ ఈడెత్తితే గంటల తరబడి మాట్లాడుతూ ఉంటాడు. సీక్రెట్ గా పాత సెటప్పులతో మాట్లాడతా అంటే నక్కి నక్కి అంటాడు. అందుకనే ఫోన్ కట్ చేసి స్ట్రైట్ డీలింగ్ ఎట్టా.
Thank you sir.
Kameswaram అనే పేషెంట్ ఏ రూమ్లో అడ్మిట్ చేశారు?
One second. Damodaram Rajasekhar, ఆ పేరు గల వాళ్ళు లేరు సార్.
మిసెస్ కృష్ణమూర్తి?
లేదు సార్, పొద్దుటి నుంచి నేనే డ్యూటీలో ఉన్నాను. ఇద్దరు జెంట్స్ అడ్మిట్ అయ్యారు, లేడీస్ ఎవరు లేరు.
ఏమండి, మీకు ఫిట్స్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ చేశారు, నాకు ఫోన్ వచ్చిందండి.
కామేశ్వరి, నాకా?
అవునండి,
Your all right?
నేను బాగానే ఉన్నాను, మీకేం కాలేదుగా?
ఫోన్ రింగ్ అవుతా ఉంది, తిరిగి కూర్చున్నాడేంది? మందు కొట్టిండాడా ఏందబ్బా? హలో అవును, కలెక్టర్ ఆఫీసా.
హలో, కలెక్టర్ ఆఫీసా? కలెక్టర్ గారు ఉన్నారా?
ఓరి నీ పాసు గల కలెక్టర్ ఆఫీసులో కలెక్టర్ కాకుండా కండక్టర్ ఉంటాడేంది?
నేను ఏసీ కృష్ణమూర్తి మాట్లాడుతున్నాను.
నేను మంత్రి జనార్దన్ మాట్లాడుతాను.
ఓ సారీ సార్, ఒక చిన్న వెరిఫికేషన్. కలెక్టర్ గారికి ఏదైనా ప్రాబ్లమా?
నాకు కలెక్టర్కు సవా లక్ష ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవన్నీ నీకు ఫోన్లో చెప్పాలంటయ్యా, కర్మ కాకపోతే.
సార్, నేను కలెక్టర్ గారితో అర్జెంట్గా మాట్లాడాలి.
ఓ కలెక్టర్ అబ్బాయితో మాట్లాడాలా? అభయ్, ఏసీ ఎక్కడి నుంచో ఓసీగా ఫోన్ చేసి నీతో అర్జెంటుగా మాట్లాడాలంటా ఉన్నాడు. ఇందా.
సార్, నేను ఏసీ కృష్ణమూర్తి మాట్లాడుతున్నాను. నన్ను ఎవరో పర్పస్గా ప్లాన్ చేసి అక్కడి నుంచి డైవర్ట్ చేశారు. Don't worry sir, I will be there in ten minutes. అందాక సెక్యూరిటీ కొంచెం అలర్ట్ చేయండి. హలో హలో కలెక్టర్ గారు,
Citizen.
Citizen. Hello hello hello,
ఏందే జన్ను మారుతి అని కారు పేర్లన్నీ ఏసీతో చెప్తా ఉండవా?
కార్కేదో ప్రాబ్లం, నేను కాస్త అర్జెంటుగా బయటికి వెళ్ళాలి. నన్ను కొంచెం డ్రాప్ చేస్తారా మీరు?
ఏంది కలెక్టర్ అట్ట అంటావా? ఇంత కావాల్సిన వాళ్ళం ఒకరికొకరు అవసరానికి సాయం చేసుకుపోతే ఎందుకు చెప్పు మరే.
follow me, come on, hurry up, quick. Shit, search everywhere fast. వెళ్ళండి.